Hi friends, technical solutions స్వాగతం సుస్వాగతం మీ అందరికీ. ఇవాళ ఇంకొక కొత్త కాన్సెప్ట్ ఫైవ్ పాయింట్ వన్ గురించి మాట్లాడదాం వచ్చాను. యాక్చువల్గా మన ప్రొజెక్టర్ గురించి మాట్లాడుకున్నాం and at the same time five point one ఎలాగా ఫైవ్ పాయింట్ వన్ అవుట్పుట్ వస్తుంది అనే దాని గురించి మాట్లాడుకున్నాం. కానీ ఇప్పుడు ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ చాలామందికి నేను అంటే వాళ్ళకి నాలెడ్జ్ లేదని తెలుసుకున్నది ఆప్టికల్ కేబుల్స్ మీద. ఆప్టికల్ కేబుల్స్ ఎంత దారుణమైనవి కొనుక్కుంటున్నారంటే వంద, నూట యాభై, రెండు వందలు అలా కొనుక్కుంటున్నారు. And at the same time బయట కూడా హెచ్డి అడ్రస్కి దొరికిన ఆప్టికల్ కేబుల్స్ని మూడు వందలు కూడా అమ్మితే కస్టమర్లు ఈజీగా కొనేసుకుంటున్నారు. అవి కొనుక్కోవడం వల్ల మన యాంప్లిఫైర్లు డ్యామేజ్ అవుతాయి. At the same time amplifier damage అయినా టీవీ మదర్ బోర్డ్ కూడా పోతుంది. సో ఆప్టికల్ కేబుల్ కొనేసుకుంటే సరిపోదు మిత్రమా, మనం ఎలాంటి ఆప్టికల్ కేబుల్ వాడాలి, ఎంత క్వాలిటీ ఆప్టికల్ కేబుల్ వాడాలి అని చెప్పేది కూడా ఆలోచించాలి. మీరు అనొచ్చు, అన్న ఏముందన్న అది కాస్ట్ అయితే ఏమైంది, ఇంకా కాస్ట్లీది కొంటాం. అంత అవసరం లేదండి. మనకు ఆప్టికల్ కేబుల్ రీజనబుల్గానే మంచి కంపెనీస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి ఆన్లైన్ మార్కెట్లో. కొన్ని ఏరియాలు అయితే ఆఫ్లైన్లో కూడా దొరుకుతున్నాయి. కానీ మీ అందరికీ ఏంటంటే ఇప్పుడు నేను అస్సలు ఏంటి ఈ లోకల్ మేడ్ ఆప్టికల్ కేబుల్కిను కొంచెం బ్రాండెడ్ ఉన్న ఆప్టికల్ కేబుల్కి వేరియేషన్స్ చూపిస్తాను అండ్ వాటి లాభాలు ఏంటో కూడా చెప్తాను, చూడండి. ఇది వచ్చేటప్పటికల్లా లోకల్ మేకు. ఈ కేబుల్ చూడడానికి లావుగా ఉన్నా ఇది అంత స్టిఫ్గా కాదు. అండ్ మీరు అడగచ్చు మీరే కేబుల్ వాడతారని. ఇది నా కేబులే, నా పర్సనల్ కేబులే. ఎందుకంటే నేను ఎక్కువగా టీవీ ఆన్ చేయను, ఎప్పుడో కానీ యాంప్లిఫైర్ టెస్టింగే తప్ప. అండ్ నాది ఎంఐ బాక్స్ కాబట్టి ఈ three point five mm jack కావాలి కాబట్టి నేను ఇది వాడుతున్నాను. అడాప్టర్ లేదు, అడాప్టర్ బుక్ చేసే బదులు ఇది ఉంది కదా అని వాడుతున్నా. కానీ లోకల్లో దొరికే నూట యాభై రూపాయలు అంత లా సన్నం కాదు ఇది, మంచి లావుగా ఉంటుంది. ఇది థిక్నెస్ కొంచెం కాస్ట్ ఎక్కువ, ఇది త్రీ ఫిఫ్టీ పెట్టి కొనుక్కున్నాను. అయితే వీటిలోనే మనకు బ్రాండెడ్ ఆప్టికల్ కేబుల్స్ కూడా ఉన్నాయి. ఇది friends M X company, M X branded company అనమాట. మీకు వీటిని యాక్చువల్గా ఆన్లైన్లో దొరుకుతాయి. ఇక్కడ ఆల్రెడీ వాడు మెన్షన్ చేస్తాడు, లైక్ ఎంఎక్స్ హైఫై అని, M X hi-fi plastic optical fibre అని. అంత క్వాలిటీది ఇది. నేను ఇంచుమించు ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి నా ఎంఐ బాక్స్ వాడేవాడిని, దాని ముందు కూడా ఉన్న ప్లేయర్స్కి వాడేవాడిని. చాలా మంచి కేబుల్ ఇది. అండ్ ఎవరైనా సరే ఎంఎక్స్కి సంబంధించిన ఆర్సీ జాక్స్ అయినా, ఎంఎక్స్కి సంబంధించిన స్పీకర్ సాకెట్స్ అయినా, ఎంఎక్స్ సంబంధించిన ఇలాంటి ఆప్టికల్ కేబుల్స్ అయినా, హెచ్డిఎంఐ కేబుల్స్ అయినా కొనుక్కోండి, డ్యూరబిలిటీ ఉంటాయి. ఇవి మనం మనం నాసిరకం చూసుకుంటే మనం ఎన్ని వేల రూపాయలు పెట్టి యాంప్లిఫైర్ కొనుక్కున్నా వృధాగా పోతాయి. సింపుల్గా పవర్ షార్టేజ్ అయిపోతాయి. ఏమైనా పవర్ షార్టేజ్ అయినా, ఏమైనా ఆర్సీఏ జాక్లు, I mean optical cable ఏమైనా అబ్స్ట్రక్షన్స్ వచ్చి పోయినా యాంప్లిఫైర్తో పాటు టీవీ కూడా పోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇది నాకు అనుభవంతో జరిగింది. కస్టమర్ ఒక అతను మన దగ్గర ఆస్ట్రా యాంప్లిఫైర్ చేయించుకున్నాడు. ఇది జరిగి ఫోర్ ఇయర్స్ అయింది. ఆ యాంప్లిఫైయర్ ఏమైందంటే ఉన్నట్టుండి గీ అని సౌండ్ వచ్చింది. నాకు ఆ కస్టమర్ వెంటనే ఫోన్ చేసి, అన్న ఇది పొజిషన్ అంటే, సరే బ్రో ఏంటి అసలు ఆప్షన్స్ అన్నీ మార్చు, ఆప్టికల్ వన్ ఆప్టికల్ టూ అన్నీ మార్చు అంటే అన్నీ అలాగే గీ అని వస్తున్నాయి అన్న. ఓకే భయ్యా యాంప్లిఫైర్ ప్రాబ్లం వచ్చిందేమో అని అప్పుడు ఆస్ట్రా ఆస్ట్రా కిట్స్ కూడా అప్పుడు ఆపేశారు. ఆపేయడంతో సరే తీసుకురండి ఏదో మాడిఫై చేద్దామని చూస్తే యాంప్లిఫైయర్కి ప్రాబ్లం ఏమీ లేదు, కానీ ఆప్టికల్ కేబుల్ కాలిపోయి mother board, T V mother board పోయింది. దీన్ని బట్టి మనకి ఏంటంటే ఆప్టికల్ కేబుల్ అనేది మనకి చాలా మంచి బ్రాండ్ వాడితే మన యాంప్లిఫైర్లు మనం కాపాడుకోగలం. ఒకవేళ ఆప్టికల్ కేబుల్ ఫెయిల్ అయినా సరే మన యాంప్లిఫైయర్ మన టీవీని కూడా మనం కాపాడుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలాంటి చిన్న చిన్న వాటి తప్పుల్లో మీరు పాడు చేయకండి. అలాగే మనం హెచ్డిఎంఐ గురించి నేను ఎక్కువ చెప్పుకోకపోవడం ఏంటంటే, హెచ్డిఎంఐ కేబుల్ మీరు కొనే మూడు వందలు నాలుగు వందల్లో క్వాలిటీ రాదండి. హెచ్డిఎంఐ కేబుల్ మినిమం ఒక two thousand two five thousand five hundred rupees ఉన్నవి గోల్డ్ ప్లేటెడ్ హెచ్డిఎంఐ కేబుల్ వాడితే దానికంటూ ఎంతో కొంత లెఫ్ట్ అంటే అవుట్పుట్ అనేది చూపించగలుగుతుంది. ఇప్పుడు నేను ఇలా చెప్పిన వెంటనే వెనకాల కామెంట్స్ వస్తాయి, లైక్ ఏంటి నేను రెండు వందల యాభైకి అవుట్పుట్ హెచ్డిఎంఐ ఆర్సీ ఇచ్చానని. మంచిదే కదా, కానీ మంచి క్వాలిటీ ఉన్న హెచ్డిఎంఐ కేబుల్ వాడితే దాని అవుట్పుట్ వేరేగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఈ ఆప్టికల్ కేబుల్స్లో తేడా కనబడ్డాయి. ఇవి ఎప్పుడు నాకు ఇదైతే ఈ కేబుల్ అయితే మాత్రం ఎప్పుడు నాకు దెబ్బ ఇవ్వల. ఇప్పుడైతే నాకు ఈ కేబుల్స్ కూడా దొరకట్లేదు. అనుకోకుండా ఒక పీస్ ఒక కస్టమర్కి ఇద్దామని తెప్పించాను. ఆ కస్టమర్ నాకు రిక్వెస్ట్ చేస్తే తెప్పించా, నాకు దొరకట్లా. ఇది అమెజాన్లో ఎక్కువ ఉంటుంది, అందుకే కస్టమర్కి లింక్ పెట్టి ఈ కేబుల్ కొనుక్కోమని చెప్తున్నాను. మీరు కూడా ఇలాంటి కేబుల్ కొనుక్కొని మీ యాంప్లిఫైర్ని మీ టీవీని కాపాడుకోండి. At the same time best క్వాలిటీని ఎంజాయ్ చేయండి. యాంప్లిఫైర్లో డ్యూయల్ ట్రాన్స్ఫార్మర్ వేయించుకున్నామా, ఏ బోర్డు వేయించుకున్నామా అనేది ఇంపార్టెంటే కాదు, దాంతోపాటు ఇలాంటి కేబుల్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? గుర్తుంచుకోండి. ప్రతి వీడియో చూడండి. ఎవ్రీ వీడియోకి ఒక ఇంపార్టెంట్ టిప్ చెప్తున్నాను. చాలా వరకు డ్రాబ్యాక్స్ ఉన్నాయి అందరి దగ్గర. ఏమీ తెలియకుండా హోమ్ థియేటరు యాంప్లిఫైర్లు వాడుకుంటున్నారు. ఇది కరెక్ట్గా వెళ్ళే దారి కాదు. సో తెలిసిన వాళ్ళు ఇగ్నోర్ చేయండి ఈ వీడియోని, తెలియలేని వాళ్ళు తెలుసుకోండి. అండ్ ఇది M X cable, M X company cable. దానికి మీకు ఇలాంటి వ్రాపింగ్తో వస్తుంది అనమాట ఎంఎక్స్ అని. ఓకే, నేను మ్యాక్సిమం బ్రాండెడ్ అండ్ మ్యాక్సిమం మంచిదే ఇద్దామని కస్టమర్లు చూస్తాను ఫ్రెండ్స్ ఎప్పుడు. ఓకేనా? అండ్ చాలామంది ఈ మధ్యకాలం స్పీకర్ కేబుల్స్ గురించి కూడా అడిగితే కొందరు మీకు గేజెస్ తెలుసా అవి అన్నారు. నాకు గేజెస్ గురించి వాటి గురించి నేను మాట్లాడను. నేను పన్నెండేళ్ళ నుంచి గోల్డ్ మెడల్ వైర్ గురించి మాట్లాడతాను. నేను పన్నెండేళ్ళ నుంచి వాడుతున్నాను. నా సబ్ ఊఫర్ కూడా అదే వాడుతున్నాను. సో మీరు ఎటువంటి సందేహాలు పెట్టుకోకుండా గోల్డ్ మెడల్ స్పీకర్ వైర్ అంటే ఇస్తారు. అది వచ్చేటప్పటికల్లా వెయ్యి రూపాయలు పన్నెండు వందల రూపాయల వరకు బండిల్ పడుతుంది. అది తీసుకొని మీరు హౌస్ వైరింగ్తో పాటు అవి చేయించుకుంటే మీ యాంప్లిఫైయర్కి మంచి అవుట్పుట్ వస్తుంది. ఈ టిప్ మాత్రం ఎవరీ టెక్నీషియన్ కూడా వర్తిస్తుంది. అది దొరకని పక్షంలో మనకి కాంప్టన్ గ్రీసు, ఫినోలెక్స్లో కూడా ఇవి దొరుకుతున్నాయి స్పీకర్ కేబుల్స్, అవి వాడచ్చు. ఎస్పెషల్లీ తెలంగాణలో గోల్డ్ మెడల్ కన్నా ఫినోలెక్స్కి స్పీకర్ వైర్స్ దొరుకుతున్నాయి, అవి చాలా బాగున్నాయి. కస్టమర్లకు ఫోటోలు కూడా తీసి పెట్టారు. సో నేను చెప్పడం ఏంటంటే ఇలాంటి ప్యూర్ క్వాలిటీ ఉన్న వాటిని మీరు వాడుకోగలిగితే మీకు అంత మంచి అవుట్పుట్ వస్తుంది. అలా అని చెప్పి మరీ ఆప్టికల్ కేబుల్ కోసం ఆ పదివేలు పెట్టడం కాదు, ఇది రీజనబుల్గా ఒక ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో వచ్చేస్తుంది. హెచ్డిఎంఐ కేబుల్ వచ్చేటప్పటికల్లా పదిహేను వందలు రెండు వేల రూపాయలు ఉంది, మంచిది. సో ఇవి చూసుకొని మనసులో పెట్టుకొని చేయండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do watch, share and subscribe my YouTube channel. Thank you.